Hi hello Nitya T V all వార్తలు చదువుతున్నది మీ అనగంటి అశోక్ కుమార్. ఈరోజు సూర్య పత్రికలో వచ్చినటువంటి స్వస్థ నారీ స్వశక్తి పరివార అభియాన్ కార్యక్రమం అనే ఒక మహిళా ఆరోగ్య సంరక్షణ సంబంధించినటువంటి వార్తను మీకు చదివి వినిపిస్తున్నాను. దీనికంటే ముందు మన నిత్య టీవీ ఆల్ అనే ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మీకు ఇలాంటి వార్తలు మరెన్నో నేను చదివి వినిపించడానికి సిద్ధంగా ఉంటా. అంటే మీరు నాకు ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేసి మీరు సబ్స్క్రైబ్ చేసినట్లయితే ఇలాంటి వార్తలు మీకు అందించడానికి నేను సదా మీ మీ ముందుంటాను. అయితే ఒకసారి మనం వార్తల్లోకి వెళ్ళి చూసినట్లయితే, మహిళా ఆరోగ్య సంరక్షణ ధ్యేయంగా ఇంటింటా స్త్రీలు ఆరోగ్యంగా ఉంటేనే దేశం బాగుంటుందనే సంకల్పంతో కేంద్ర ప్రభుత్వం సరికొత్త కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. అతివలకు అన్ని రకాల వైద్య పరీక్షలు చేసేందుకు కేంద్ర ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ సిద్ధమైంది. దానిలో భాగంగా స్వస్థ నారీ స్వశక్తి పరివార్ అభియాన్ కార్యక్రమంపై అవగాహన కార్యక్రమం ఉంటుందని, దీనిలో మహిళల భాగస్వామ్యం భాగ మహిళలు భాగస్వాములు కావాలని అంబార్పేట ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యాధికారి డాక్టర్ లవకుమార్ తెలిపారు. జిల్లా కలెక్టర్ అలాగే జిల్లా వైద్య అధికారి ఆదేశాల మేరకు స్వస్థ నారీ స్వశక్తి పరివార్ అభియాన్ కార్యక్రమం మండలంలో సెప్టెంబర్ పదిహేడు నుండి అక్టోబర్ రెండు వరకు మన జిల్లాలో జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగా అంబార్పేట ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో సెప్టెంబర్ పదిహేడు టు ఇరవై రెండు అలాగే ఇరవై ఆరు తేదీలో ప్రత్యేక క్యాంపులు నిర్వహిస్తారని నిర్వహిస్తారని ఈ క్యాంపుకు హాజరయ్యే మహిళలు తప్పనిసరిగా ఆధార్ కార్డులు వెంట తెచ్చుకోవాలని వారు సూచించారు. ఓకే అండి, ఇది ఈరోజుటి వార్త. మీరు తప్పనిసరిగా ఎవరైతే మహిళలు మీరు ఆరోగ్యంగా మీరు టెస్టులు చేసుకోవాలనుకుంటే, ఆరోగ్యానికి సంబంధించినటువంటి టెస్టులు చేసుకోవాలనుకుంటే తప్పనిసరిగా ఆధార్ కార్డు తీసుకొని వెళ్ళగలరు. Thank you thank you.